స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల సందర్భంగా రామచంద్రాపురం మండలం హసన్ బాద గ్రామంలో సర్పంచ్ నాగిరెడ్డి సతీష్రావు ఆధ్వర్యంలో పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామ వీధులు శుభ్రం చేసి చెత్తను తొలగించి స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులచే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసి గ్రామ వీధులలో ర్యాలీ నిర్వహించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు వాడకుండా గుడ్డ సంచులు వాడడం అలవర్చుకోవాలి అని, ప్లాస్టిక్ను నిషేధించాలి అని, ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలను నాటి తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి అని సర్పంచ్ గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సబ్బిల్లా ప్రసాద్ రెడ్డి, వార్డు సభ్యులు గొల్లా పల్లపు పద్మరాజు, సచివాలయం, రెవెన్యూ, అంగన్వాడీ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛత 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 స్వచ్ఛత. ప్లాస్టిక్ని ప్లాస్టిక్ని స్వచ్ఛత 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 స్వచ్ఛత. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. స్వచ్ఛత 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 స్వచ్ఛత. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. మన ఇంటి పరిసరాలను మన ఇంటి పరిసరాలను మన ఇంటి పరిసరాలను స్వచ్ఛత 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 స్వచ్ఛత. మనం మన ఇంటి పరిసరాలని, మన వీధిని అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మన ప్లాస్టిక్ని వాడకూడదు. మీరు బజారుకి వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు గుడ్డ సంచులను వాడండి. దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడద్దు. అదేవిధంగా మీ ఇంటి దగ్గర తడి చెత్తని పొడి చెత్త వేరు చేసి మా యొక్క పంచాయతీ సిబ్బంది ఎవరైతే వస్తారో, పారిశ్రామిక ఇల్లు పంచాయతీ సిబ్బంది వస్తారు కదా, పారిశుద్ధ్య కార్మికులు, వారికి మాత్రం మీరు వేరు చేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తే వాళ్ళు పట్టుకెళ్ళి దాన్ని రీసైక్లింగ్ చేసి దాన్ని ప్లాస్టిక్ వల్ల మన అనర్థాలని వాళ్ళు అరికట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా ప్లాస్టిక్ని వాడద్దు, గుడ్డ సంచులను వాడండి, సింగిల్ యూజ్ కవర్లు వాడకండి. మీ ఇంట్లో ఏమాత్రం ఖాళీ ఉన్నా మొక్కలను మాత్రం నాటండి. అమ్మ, స్వచ్ఛత మన బాధ్యతనండి, స్వచ్ఛత మన బాధ్యత. Okay, thank you.